పండగ ఎలా చేసుకోవాలో తెలిసిన పాలకొల్లు ప్రజలకి పదివేల నమస్కారాలు. అందరూ రామానాయుడు గారు అనగానే బుడమేరు గండికి తన గుండెని ఎదురుగా నిలబెట్టి నువ్వనైనా తేల్చుకుందామని సవాల్ చేసిన ఒక వీర నాయకుణ్ణి గుర్తు తెచ్చుకుంటారు. రామానాయుడు అనగానే తొంభై మూడు శాతం రిజర్వాయర్లని నింపగలిగిన ఒక పనిమంతుడైన నాయకుణ్ణి గుర్తు తెచ్చుకుంటారు. రామానాయుడు అనగానే ఇరవై నాలుగు గంటల్లో నలభై ఎనిమిది గంటలు పనిచేసే ఒక కష్టపడే తత్వాన్ని గుర్తు తెచ్చుకుంటారు. కానీ మనం రామానాయుడు అనగానే గుర్తు తెచ్చుకోవాల్సింది ఒకే ఒక్కటండి. రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారి ఆయన పోటీ చేసినప్పుడు ఆయన మెజారిటీ దాదాపు ఏడు వేలు. రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి ఆయన పోటీ చేసినప్పుడు ఆయన మెజారిటీ దాదాపు డెబ్బై వేలు. దీని అర్థం ఏంటి? అజాత శత్రువు Nimmala Ramanaidu గారండి. రాజకీయాలకి కొత్త ఒరవడి నేర్పారు. కష్టపడడం మాత్రమే నాయకుడికి తెలియాలి, అంతకు మించి ఒకళ్ళతో ఛాలెంజ్ చేయడం, ఒకళ్ళతో శత్రుత్వం పెట్టుకోవడం, మనల్ని ఎన్నికల ముందు తిట్టినోడిని ఎన్నికలైన తర్వాత కొట్టడం, ఎన్నికల ముందు మనకి నష్టం కలిగించిన వాడికి ఎన్నికలైన తర్వాత జైల్లో పెట్టడం, ఇది కాదు. శత్రువునైనా మిత్రుగా మార్చుకుంటే చిరకాలం విజయం మన వెంటే ఉంటుందని మన యువత మొత్తానికి రామానాయుడు గారు స్ఫూర్తిగా నిలిచారు. నేను ఇదే వేదిక మీద సంవత్సరం క్రితం మాట్లాడుతూ పచ్చ చొక్కా వేసుకుని రామానాయుడు గారు ఎంతకాలం ఈ పాలకొల్లు ప్రాంతంలో తిరుగుతూ ఉంటారో అంతకాలం ఈ ప్రాంతం పచ్చగా ఉంటుంది అని. ఏ మీ పాలకొల్లు ఒక్కళ్ళకైనా పదమూడు ఉమ్మడి జిల్లాల పరిస్థితి ఏమవ్వాలని ఆయన నాయకుడు ఆయన్ని నీటిపారుదల శాఖ మంత్రిగా చేసి రాష్ట్రం మొత్తం పచ్చగా ఉండేలా ఈరోజు మార్చారు. అలాంటి రామానాయుడు గారి దగ్గర నుంచి స్ఫూర్తి పొంది భవిష్యత్తులో కూడా వారి తర్వాత అద్భుతమైన నాయకులు ఈ పాలకొల్లు నుంచి రావాలనే స్వార్థంతో నా ప్రసంగాన్ని ముగిస్తూ ఒక